సాక్షాత్తు ఆ Subramanya స్వామి బాలునిగా అవతరించి కంద పురాణాన్ని ఆవిష్కరించిన అత్యద్భుత ఆలయమే ఈ Kumara kottam అండి. Kanchi లోని అలాంటి ఆలయం గురించి ఈరోజు మన Travel వీడియోలో తెలుసుకుందాం పదండి. Kanchi లో కామాక్షి అమ్మవారి దర్శనం తర్వాత మేము ఈ Kumara kottam ఆలయాన్ని సందర్శించామండి. కామాక్షి అమ్మవారు, ఏకాంబరేశ్వర స్వామివారు, మధ్యలో కుమారస్వామి, తల్లిదండ్రుల మధ్యలో పిల్లవాళ్ళలాగా అత్యద్భుతంగా ఉన్న ఆలయం అండి ఇది. ఆలయం ప్రధాన రాజవీధిలో ఉన్నప్పటికీ మేము కామాక్షి అమ్మవారి ఆలయాన్ని దర్శించి వెళ్ళాం కాబట్టి వెనుకకుంటా వెళ్ళామండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయ కోనేరండి. ఇది వెనుక భాగం గుండా వెళ్తున్నాము మనం ఆలయం లోపలికి. ఆలయం ఎలా అయితే తల్లిదండ్రుల ఆలయాల మధ్యలో ఉందో, ఇక్కడ బాలమురుగన్ కూడా అలాగే తన తల్లిదండ్రుల మధ్యలో కూర్చున్నట్టు చిత్రీకరించబడింది. ఈ ప్రాతినిధ్యాన్ని మనము సోమస్కంద అంటామండి. ఈ స్కందుణ్ణి తమిళంలో కందుడు అంటారు. ముఖ్యంగా తమిళులకు Subramanya స్వామికి నిజంగా ఒక విడదీయరాని అనుబంధమే ఉందండి. అన్నట్టు మీరు ప్రతి ఆలయంపై ఇలాంటివి అబ్జర్వ్ చేస్తారా? ఆలయం గోపురం మీద మనకు నెమళ్ళు సందర్శనమిస్తాయి. నెమలి సుబ్రహ్మణ్యుని వాహనం. అదే మనము కామాక్షి అమ్మవారి ఆలయంలో చూసుకున్నట్టయితే అక్కడ మనకు సింహము దర్శనమిస్తుంది. సింహము అమ్మవారి వాహనం. అంటే మనం నిశితంగా గమనించినట్టయితే జస్ట్ ఆలయ ప్రహరీ గోడలను బట్టి ఆలయం ఎవరిదో చెప్పేయచ్చు అనమాట. ఇక్కడ ఒకసారి రిఫరెన్స్కి చూడండి. అమ్మవారి ఆలయం ఇది, Kanchi కామాక్షి అమ్మవారి ఆలయం. అక్కడ ఉన్న ప్రహరీ మీద ఉన్న సింహాన్ని గమనించండి. ఇక మన Kumara kottam ఆలయానికి వస్తే ఆలయ ప్రాముఖ్యత ఏంటంటే సాక్షాత్తు Subramanya స్వామి ఇక్కడ స్కంద పురాణాన్ని ఆవిష్కరించారని, బాలమురుగన్ అవతారంలో తానే ఈ స్కంద పురాణంలో ఉన్న 100 చరణాలను సరిదిద్దాడని చెప్తారు. పూర్వం తమిళ పండితుడు కాచియప్ప శివ ఆచార్యార్ ఆయన పూర్తి పేరు. ఈయన Kumara kottam ఆలయంలో ప్రధాన పూజారి. ఆయన కంద పురాణం అనే గ్రంథాన్ని రచించారు. కాచియప్పర్ ఈ గ్రంథాన్ని రచించిన హాలే మీరు చూస్తున్నదండి. కంద పురాణ అరంగేత్త మంటపం అంటారు దీన్ని. ఇది Kumara kottam ఆలయంలోనే ఉందండి. ఇప్పటికీ కూడా ఈ ఆలయ ప్రాంగణంలో ఈ మంటపం చుట్టూ నెమళ్ళు గుమిగూడుతాయని చెప్తారు. కాచియప్పర్ ఈ కంద పురాణాన్ని 10,346 చరణాలతో కూడిన 6 కాండాలలో రాశారండి. మొదటి చరణాన్ని, మొదటి పంక్తిని కాచియప్పర్ పూజించే Murugan తాను స్వయంగా రాశాడని చెప్తారు. పూజారి పగటిపూట రాసిన 100 చరణాలను రాత్రిపూట 2 గంటలకు Subramanya స్వామి సాక్షాత్కరించి సరిదిద్దాడని చెప్తారు. అలా తన పురాణాన్ని తానే రచించి ఆమోదించిన అద్భుతమైన ఆలయం అండి ఇది. ఆ అద్భుతాన్ని మన ఛానల్ గుండా మీరు దర్శిస్తున్నారు. మొదటిసారి ఛానల్ చూసేవారైతే దయచేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని Subscribe చేసుకోండి.
అప్పటి ఆలయ పూజారి అయిన కాచియప్పర్ రోజూ ఇలా చరణాలను రాసేవాడని, ఆ చరణాలను స్వామి స్వయంగా సరిదిద్దేవాడని చెప్తారు. ఇప్పటికీ కూడా ఆలయంలో పూజారులు కాచియప్పర్ వారసులే. ఒకసారి ప్రధాన ఆలయంలో కందుణ్ణి, అదే మన స్కందుణ్ణి దర్శిద్దాం పదండి. ఆలయంలో కెమెరా ప్రవేశం లేనందున ఇక్కడి నుంచే మీకు స్వామిని దర్శన భాగ్యం కల్పించే ప్రయత్నం చేస్తున్నాను. కందునికి హరోం హర, స్కందునికి హరోం హర. కంద పురాణంలోని మరొక కథ ఆధారంగా ఇక్కడ Murugan సృష్టికర్త అయిన బ్రహ్మను బంధించాడని, హిందూ మతంలో పవిత్ర ఏకాక్షరి అయిన ఇందాక మీరు మంటపం పైన చూసిన ఓంకారం ప్రణవనాదాన్ని దాని విశిష్టత తెలియక తానే ఈ ప్రదేశంలో సృష్టికర్త అయ్యాడని చెప్తారు. తన తండ్రి అయిన శివయ్య ఆదేశంతో తన తప్పుని తెలుసుకొని పశ్చాత్తాపంగా ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడని, ఆ లింగాన్ని దేవసేనాపతిసర్ పేరుతో పూజించారని చెప్తారు. మేము వెళ్ళిన సమయంలో ఆలయం రినోవేషన్లో ఉండటం వల్ల చాలా వరకు విగ్రహాలను క్లాత్తో కప్పేసి ఉంచారండి. సాధారణ సమయాల్లో మనము ఆలయంలో సంతాన గణపతిని, ఆంజనేయ స్వామిని, సాక్షాత్తు పార్వతీదేవి సృష్టించిన ఎల్లప్పుడూ Subramanya స్వామికి తోడుండే Subramanya నవవీరులను దర్శించవచ్చు. ఇక్కడ స్వామికి జరిగే తేనాభిషేకం అత్యంత విశిష్టమైనది. అలాగే నవంబర్ నెలలో వచ్చే కందషష్ఠి చాలా ప్రాశస్తమైనది. ఈ నవంబర్ డిసెంబర్ నెలల్లో క్షీణిస్తున్న చంద్రుని మధ్య పెద్ద సంఖ్యలో దీపాలను వెలిగించి వేడుకలను నిర్వహిస్తారు. చాంద్రమాన నెలలో వచ్చే కృత్తికై నక్షత్రం కూడా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. Kanchipuram లో ప్రతి ఆలయం కూడా బ్రహ్మోత్సవాన్ని జరుపుకుంటుంది. ఉదయం మరియు సాయంత్రం వేళల్లో దేవతల ఊరేగింపులు జరుగుతాయి. గర్భాలయంలో స్వామి చతుర్భుజుడై వెలిశాడు. ఇక్కడ సృష్టికర్త అయిన సందర్భంగా ఆయుధాలను వదిలివేశాడని, దానికి నిదర్శనంగా ఇక్కడ పై చేతులతో రుద్రాక్ష కమండలాన్ని, కింద కుడి చేత్తో అభయముద్రని, ఎడమ చేతిని నడుంపై ఉంచి ముగ్ధ మనోహరంగా కనిపిస్తారు. సో ఇదండి ఈరోజు Travel Video. తెలుసుకున్నారు కదా కుమారకట్టం ఆలయ చరిత్ర విశేషాలను. మీకు ఈ Video ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నేను చెప్పని ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే Share చేసుకోండి. Video నచ్చితే Like చేసి Share చేయండి. ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మన నెక్స్ట్ Video ఏకాంబరేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. హర హర మహాదేవ. మరి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care.